జై కృష్ణ. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది డెన్మార్క్ పాఠశాల విద్యార్థులు. పుస్తకాలతో కుస్తీ పడుతున్న తమ విద్యార్థులకు నిజమైన సంపదను చూపాలని మంచి ఉద్దేశంతో ఒకరోజు తమ పాఠశాల విద్యార్థులను ఇస్కాన్ మందిరానికి తీసుకెళ్లారు. పిల్లలు ఎంతో ఆసక్తితో ఆనందంతో గడపడాన్ని మీరు చూడవచ్చు. ఇస్కాన్ ఆలయంలోని గురువులు ఈ విద్యార్థులకు కృష్ణుడి కథలు, భగవద్గీత, సనాతన ధర్మం, మన సంస్కృతి గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
వారితో కృష్ణ భజనలు చేయించారు. విద్యార్థులు ఉత్సాహంగా భజనలు, నాట్యం చేయడం చూడవచ్చు. విద్యార్థులను నేలపైన కూర్చుండబెట్టి దేవుడి ప్రసాదాన్ని వడ్డించారు. ఆ పిల్లలు ఎంతో ఇష్టంగా ఆరగించారు. డెన్మార్క్లోని ఒక పాఠశాల నిర్ణయం చాలా బాగుంది కదా. పిల్లలకి చదువుతో పాటు ధర్మం, లోకజ్ఞానం, ఆధ్యాత్మికత, భక్తి, యోగా ఇలా ఎన్నో విషయాలు తెలియజేయాలని ఇస్కాన్ మందిరానికి తీసుకువచ్చారు. పిల్లలకి మానవ జన్మకి అవసరమైన జ్ఞానం అందించడానికి తల్లిదండ్రులు, గురువులు తప్పక కృషి చేయాలి. మంచి ఆలోచనలతో ధర్మ మార్గంలో ఉండే జీవి ఎన్నటికీ ఎప్పటికీ ఎవ్వరికీ కీడు చేయడు, కనీసం ఊహలో కూడా రానివ్వడు. అందుకే సనాతన ధర్మానికి ప్రపంచంలో పెద్దపీట వేస్తున్నారు. జ్ఞానంతో ఆలోచించే మనిషి సనాతనానికి జై కొడుతున్నారు. ప్రపంచ శాంతికి, మానవ శాంతికి ఒకే ఒక మార్గం మన సనాతన మార్గం. మీకు కనిపిస్తున్నది ఆస్ట్రేలియాలోని వుడ్లే పాఠశాల విద్యార్థులు. ఒకరోజు ఇస్కాన్ వారి ఫ్రీ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వచ్చారు. కొందరు అక్కడ వాలంటీర్స్గా సేవ చేశారు. ఆహారం వడ్డించడం, వండిన ఆహారాన్ని సర్దడం, పాత్రలను శుభ్రం చేయడం, ఇస్కాన్ భక్తులతో పాటు సేవ చేశారు. నాలుగు గంటలు సేవా కార్యక్రమాలు చేశారు. ఇక్కడ పనులు చాలా కఠినంగా ఉన్నాయి అని అన్నారు. అలానే ఆనందంగా, తృప్తిగా కూడా ఉంది అంటున్నారు. ఇస్కాన్ సంస్థ పూర్తి శాకాహార భోజనాన్ని ప్రతిరోజు దానం చేస్తున్నారు. నిర్విరామంగా ప్రపంచమంతటా ఆకలి తీర్చడానికి ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. మీకు కనిపిస్తున్నది వుడ్బ్రిడ్జ్ హై స్కూల్ విద్యార్థులు. ఈ విద్యార్థులు ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద హిందూ ఆలయం న్యూజెర్సీలో ఉన్న మన స్వామి నారాయణ్ అక్షర్ధామ మందిరాన్ని సందర్శించారు.
ఈ విద్యార్థులు ఎంతో ఆనందంగా ఉంది అని అంటున్నారు. భారతీయుల సంస్కృతి, ఆచారాలు కొంత తెలుసుకున్నాము అని అంటున్నారు. భారతీయులు శాకాహారులుగా జీవిస్తారు. వారు జంతువులకు హాని చేయరు. చెట్లను, పశుపక్షులను, ప్రకృతిని ఆరాధిస్తారు. ఫ్రెండ్స్, మంచి ఎక్కడ ఉన్నా తీసుకోవాలి అనేది జ్ఞానుల సిద్ధాంతం. నేటి నెట్ యుగంలో ఎన్నో విషయాలను తెలుసుకుంటున్నారు. బాగుపడాలి, బాగుండాలి, అందరూ బాగుండాలి అని ఆలోచించే మంచి మనుషులు సనాతనాన్ని పట్టుకుంటున్నారు. పాఠశాల విద్యార్థులకు భక్తి గురించి, భగవద్గీత గురించి తెలియజేయాలి. ధర్మం గురించి చెప్పడంలో తప్పు లేదు. ఫోర్స్ చేయడం తప్పు. అది సనాతన ప్రజలు ఎన్నటికీ చేయరు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.